మన ఛానల్ డైలీ అప్డేట్స్ చూడాలనుకుంటే రైట్ సైడ్ కనిపించే బటన్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యాజమాన్యం గుట్టు రట్టయింది. మోడీని రక్షించాలని, బీజేపీని రక్షించాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యాజమాన్యం పడ్డ తాపత్రయం అంతా తేలిపోయింది. బీజేపీతో కుమ్మక్కైనటువంటి తీరు దేశ ప్రజలకు స్పష్టంగా అర్థమైపోయింది. ఈ నెల ఇరవై ఒకటి కల్లా ఎన్నికల బాండ్లకు సంబంధించిన మొత్తం వివరాలు ఎన్నికల కమిషన్కి ఇచ్చేసింది. ఇంకా SBI దగ్గర ఏ వివరాలు లేవని కూడా చెప్పింది. అంటే మార్చి పదకొండు నుంచి ఇరవై ఒకటి మధ్య పది రోజుల్లో మొత్తం వివరాలు ఇవ్వగలిగింది. మరి మార్చి ఆరు కల్లా మొత్తం వివరాలు ఎన్నికల కమిషన్కి అందజేయాలని సుప్రీంకోర్టు అంతకుముందు ఇరవై రోజుల ముందే చెప్పింది. ఆ ఇరవై రోజులు సరిపోలేదు, చాలా వివరాలు ఇవి చాలా కష్టమైన పని, జూన్ ముప్పై దాకా మాకు టైం కావాలి అని సుప్రీంకోర్టుకు పిటిషన్ వేసింది SBI యాజమాన్యం. మార్చి పదకొండో తేదీన విచారించిన సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఇరవై నాలుగు గంటల్లో మొత్తం వివరాలు ఇవ్వాలి, లేకపోతే కోర్టు ధిక్కార నేరం కింద విచారణ జరపాల్సి వస్తుందని కూడా హెచ్చరించింది. ఇరవై రోజులు దాటింది, మార్చి ఆరు కల్లా వివరాలు ఇవ్వాలని మీకు చెప్పి ఇంతకాలం ఏం చేశారు అని కూడా అడిగింది. దాంతో ఇరవై నాలుగు గంటల్లో వివరాలు ఎన్నికల కమిషన్కి అందజేశారు. అన్నీ ఇచ్చామన్నారు, తీరా చూస్తే అన్నీ ఇవ్వలేదు, ఇంకా కొన్ని రావాల్సి ఉన్నాయి. మళ్ళా సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. దాంతో ఇరవై ఒకటో తేదీ కల్లా మొత్తం వివరాలు ఎన్నికల కమిషన్కు అందజేశారు. అంటే ఎన్నికల కమిషన్కు ఎన్నికల బాండ్లకు సంబంధించినటువంటి వివరాలన్నీ అందజేయడానికి పది రోజులు సరిపోయింది. సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పటి నుంచి మార్చి ఆరుకు ఇరవై రోజుల కంటే ఎక్కువే సమయం ఉంది. ఏం చేస్తారులే, కేంద్ర ప్రభుత్వం నా చేతుల్లో ఉంది, బీజేపీకి అనుకూలంగా ఉన్నాం కాబట్టి ఏం చేసినా చెల్లుబాటు అవుద్ది, సుప్రీంకోర్టుకు ఎన్నికల కమిషన్కు వివరాలు ఇవ్వకపోయినా ఏం కాదు, న్యాయ వ్యవస్థను కూడా మేనేజ్ చేయగలిగే శక్తి తమ ప్రభుత్వానికి ఉన్నది అనేటువంటి ఆశతో ఎదురు చూశారు. కానీ సుప్రీంకోర్టు చారిత్రాత్మకమైన తీర్పే అది ఖచ్చితంగా నిలదీసింది. దాంతో జూన్ ముప్పై దాకా అవసరం పడలేదు, పది రోజుల్లో మొత్తం వివరాలు ఇవ్వగలిగింది ఎన్నికల కమిషన్. ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో పెట్టింది. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? వివరాలు ఇవ్వలేకపోవటం కాదు, టైం చాలకపోవటం కాదు, ఎన్నికలకు ముందు ఎన్నికల బాండ్లకు సంబంధించిన వివరాలన్నీ ఇస్తే మోడీ గుట్టు రట్టవుద్ది, బీజేపీ గుట్టు రట్టవుద్ది, ఈ తెరచాటు భాగోతం అంతా కూడా ఎన్నికల బాండ్ల పేరుతో కేంద్ర ప్రభుత్వంతో మోడీతో జరిగింది, ఇది బీజేపీని రక్షించడం కోసమే ఇదంతా జరిగింది అని చెప్పేసి స్పష్టంగా తేలిపోతుంది. ఎందుకంటే ఎన్నికల బాండ్లలో అత్యధిక భాగం బీజేపీకే అందిని కాబట్టి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఒక పార్టీకి అత్యధిక ఎన్నికల బాండ్లు అందినాయంటే అర్థం ఏంటి? క్విట్ ప్రోకోనే కదా. అధికారంలో ఉన్న పార్టీకి ఎన్నికల బాండ్లు ఇస్తే వాళ్ళు ఆ డబ్బులు ఇచ్చిన వాళ్లకు ఎంతో కొంత అనుకూలంగా వ్యవహరిస్తారు, జీవోలు ఇస్తారు, విధానాలు రూపొందిస్తారు. అంటే బీజేపీకి ఇచ్చేటువంటి విరాళాలన్నీ వాటిని లంచం అనకుండా ఎన్నికల బాండ్లు అనే ఒక ముద్దు పేరు పెట్టి డబ్బు జమ చేశారు. ఎవరైనా ఇవ్వకపోతే ఈడీ, IT దాడులు ఉండనే ఉన్నాయి. వాటితో బెదిరించి మళ్ళా డబ్బులు వచ్చేటట్టు చేసుకోవడం. కాబట్టి ఎవరెవరు ఎంత ఇచ్చారు, ఏ పార్టీకి ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఈ వివరాలన్నీ బయటకు వచ్చినప్పుడు సహజంగానే వాళ్ళ కోసం ప్రభుత్వం చేసినటువంటి పనులేంటియో కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. అందుకోసమే బీజేపీని రక్షించడానికి, మోడీని రక్షించడానికి SBI యాజమాన్యం పడరాని పాట్లు పడ్డది. కానీ సుప్రీంకోర్టు జోక్యంతో SBI ఆటలు సాగలేదు. మోడీ ప్రభుత్వాన్ని, బీజేపీని రక్షించడం కోసం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేసినటువంటి ప్రయత్నాలు ఏవీ ఫలించలేదు. ఇప్పుడు SBI యాజమాన్యం గుట్టురట్టయింది. జూన్ ముప్పై దాకా ఎందుకు సమయం అడిగిందో అందరికీ అర్థమైపోయింది. ఇప్పుడు దేశ ప్రజలే ఆలోచించాలి. ప్రభుత్వ రంగ బ్యాంకులను, వాటి యాజమాన్యాలను కూడా బీజేపీ, కేంద్ర సర్కారు ఎట్లా వాడుకుంటున్నాయి, ఎన్నికల ప్రయోజనాల కోసం ఎట్లా ఉపయోగించుకుంటున్నాయి అనేది దీంతో తేలింది. దేశ ప్రజలందరూ ఆలోచించాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. మన ప్రభుత్వ రంగ సంస్థలు స్వతంత్రంగా వ్యవహరించేటట్టు ప్రజలు వెన్నుదన్నుగా ఉండి నిలబెట్టాలి. ఆ సంస్థల యాజమాన్యాలు అధికార పార్టీకి దాసోహం అయితే వాళ్లకు యాజమాన్యం స్థానంలో ఉండే హక్కు, అర్హత లేదని చెప్పే విధంగా ప్రజల్లో స్పందన రావాలి. ఇలాంటి ఎత్తుగడలేసేటువంటి నాయకులకు మళ్ళీ ఎన్నికయ్యే అవకాశం లేదు, అర్హత లేదని కూడా చెప్పాలి. ఇలాంటి పాలకులకు పరిపాలించే అర్హత లేదని కూడా ప్రజలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో.